ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పరచడం ఎందుకోసం అంటే, మేము గత 4 రోజుల క్రితం మా ఊర్లో, మా ఊరికి వెళ్ళే రోడ్లు ఖరాబ్ అయినాయి కాబట్టి అవి బాగు చేసి మాకు సౌకర్యాలు కల్పించండి అని కోరడానికి మేము ఒక ధర్నా కార్యక్రమం చేసుకోవడం జరిగింది. మేమేమి గవర్నమెంట్ను తిట్టలే, లీడర్లను తిట్టలే. మాకు బాధలు ఉన్నాయి, మా బాధలు ఈ రోడ్డు ద్వారా తీరుస్తే మేము సంతోషిస్తామని మేము ఒక ధర్నా కార్యక్రమం పెట్టుకుంటే, దానికి ఈ కాంగ్రెస్ నాయకులు కౌంటర్గా ఒక పత్రికా సమావేశం పెట్టినారు. ఎందుకు పెట్టిరని మేము అడగట్లేదు, సంతోషం. కానీ మేము చేసిన దాని మీద, మేము ధర్నా చేసిన దాని మీద మాట్లాడకుండా సమస్యను పక్కదారి పట్టించి ఏవో కుంటి సాకులు చెప్తూ, ఏవో ఇది మేము భయభ్రాంతులకు గురి చేస్తామంటే ఇక్కడ బీఆర్ఎస్ కార్యకర్తలు ఎవరు భయపడేటోళ్ళు లేరు. ఉద్యమాల నుంచి వచ్చిన పార్టీలో ఉన్న కార్యకర్తలు కాబట్టి మీరు భయపెడితే భయపెట్టడానికి ఇక్కడ ఎవరు లేరు. ఇంకా వేరే ఏంటంటే మన డెవలప్మెంట్ గురించి, సరే, 77 సంవత్సరాలు గత స్వాతంత్రం వచ్చి మనకు 77 సంవత్సరాలు గడుస్తుంది. ఈ 77 సంవత్సరాల్లో అత్యధిక శాతం పరిపాలించింది కాంగ్రెస్ పార్టీ, మళ్ళా తెలుగుదేశం పార్టీ. మన బీఆర్ఎస్ పార్టీ పరిపాలించింది కేవలం 9 సంవత్సరాలు మాత్రమే. 9 సంవత్సరాల్లో 2 సంవత్సరాలు కరోనా టైం పోయింది. ఆ 7 సంవత్సరాల్లో నారాయణఖేడ్ కానీ, మన నారాయణఖేడ్ నియోజకవర్గం కానీ, నారాయణఖేడ్ మండలం కానీ, నారాయణఖేడ్లో నియోజకవర్గంలో గ్రామ పంచాయతీలకు కానీ ఎంత డెవలప్మెంట్ జరిగిందో చర్చకు మేము సిద్ధంగా ఉన్నాము. మీకు చిత్తశుద్ధి ఉంటే 196 గ్రామ పంచాయతీలో ఏదన్నా ఒక గ్రామ పంచాయతీని ఎంచుకోండి, మేము వస్తాము. మా సార్ అవసరం లేదు, మా భూపాల్ రెడ్డి సార్ గారు అవసరం లేదు, మేము వస్తాం. మీరు రండి, కార్యకర్తలుగా మీరు రండి, మేము వస్తాం. 196 గ్రామ పంచాయతీలో ఒక గ్రామ పంచాయతీ ఎంచుకుంటే 7 సంవత్సరాల్లో మేము చేసింది ఎంత, మీరు మిగతా 70 సంవత్సరాల్లో మీరు చేసింది ఎంత, మేము దానికి చర్చ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ మీరు మీ నాయకుల మెప్పు పొందడానికి మా నాయకుని మీద బురద జల్లుతామంటే మేము ఊరుకోము. సరే, మా నాయకుని మీద, మా నాయకుని శ్రీమతి మా మేడం జయశ్రీ మేడం మీద మీరు మన లంచాలు తీసుకున్నారని చెప్తున్నారు. లంచాలు ఎవరు తీసుకున్నారో నేను నా ఊరికి రండి, నేను సత్యగామ మాజీ సర్పంచ్, నా ఊరికి రండి, మేము ప్రమాణం చేస్తాం, తడి బట్టలతో గుడి మీద ఎక్కి మేము ప్రమాణం చేస్తాం. ఒక్క రూపాయి మా కార్యకర్తలు లంచం తీసుకున్నారంటే మేము రాజకీయ సన్యాసం తీసుకుంటాము. మీరు చెప్పిన దానికి మేము తలొగ్గుతాం. ఖబర్దార్, మీరు ఇకనైనా తెలుసుకోండి, మీకు అనుభవం ఉన్నది, మీరు కూడా చేసిండ్రు. మేము తప్పుదారిలో మాట్లాడితే సద్విమర్శ, విమర్శ, సద్విమర్శ అట్లా చెప్పండి, మేము దానికి స్వాగతిస్తాం. కానీ ఏవో మేము నాలుక కోస్తాం, చేతులు కోస్తాం, తిరగనీయమంటే ఇది మీ జాగీరు కాదు. ఇది ప్రజాస్వామ్యంలో ఎవరైనా మాట్లాడే హక్కు ఎవరికైనా ఉంటుంది. మాకు మా నాయకుడు గౌరవ మాజీ mlabhupalreddy గారు మాకు ఒక స్వేచ్ఛనిచ్చి మాకు ఇంతటి నాయకులను తయారు చేసిండ్రు. మా నాయకుడిని పట్టుకొని మీరు ఈరోజు ఇట్లా మాట్లాడితే ఖబర్దార్, మంచిగా ఉండదు. మీకు మరొకసారి నేను రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇది హెచ్చరిక కాదు, రిక్వెస్ట్ చేస్తున్నాం. మళ్ళొకసారి ఇది రిపీట్ అయితే సమస్య చాలా జటిలమవుతుంది. కావున మీరు ఆత్మవిమర్శ చేసుకొని మేము అన్న మాటలను విత్డ్రా చేసుకొని మా భూపాల్ రెడ్డి సార్ గారికి క్షమాపణ చెప్పాలని కోరుతున్నాం.